కర్నూలు జిల్లా నుంచి విశాఖపట్నానికి 3 ఏసీ బస్సులను కూడా రాష్ట్ర మంత్రి TG Bharat లాంఛనంగా ప్రారంభించారని చెప్పవచ్చు. కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ నుంచి కూడా ఈ రోజు నుంచి కూడా సర్వీసులు మొదలయ్యే విధంగా కూడా కొత్త బస్సులను ఆయన ప్రారంభించారనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ బస్సుల ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మంత్రి గతంలో జరిగినటువంటి బస్సు ప్రమాదాన్ని ఆయన ఒకసారి గుర్తు చేసుకున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల దాదాపుగా 19 మంది ఆ సంఘటనలో ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి పూర్తి స్థాయిలో అలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నారు. ముఖ్యంగా మనం విశాఖపట్నంకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి చాలా ఇబ్బందులు తలెత్తేవి. గతంలో బస్ సర్వీసులు చాలా తక్కువగా ఉన్నాయని, ఈ నేపథ్యంలో కూడా ఒక 3 బస్సులను, ఏసీ బస్సులను అక్కడికి ఏర్పాటు చేయడం అనేది శుభపరిణామం అన్నారు. ముఖ్యంగా పర్యాటకంగా అభివృద్ధి చెందాలి, ఇతర ప్రాంతాలకు రవాణా మార్గం ఉండాలి, బస్ సర్వీసులు ఉన్నప్పుడే మనకు అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి అని కూడా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా బస్సు ప్రమాదానికి ప్రధాన కారణం మనం ముఖ్యంగా చూసుకుంటే ఆటోమేటిక్గా స్ప్రింక్లర్లు అనేటివి అక్కడ ఉంటే కనుక ఇంత పెద్ద ప్రమాదం జరిగిండేది కాదు. ఇటు ఆర్టీసీ బస్సులు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కావచ్చు, ముఖ్యంగా ఎందుకంటే భద్రతా ప్రమాణాలు అనేవి పూర్తి స్థాయిలో పాటించాలి. ఎందుకంటే ఒక సీట్ దగ్గర కూడా పూర్తి స్ప్రింక్లర్లు అనేటివి ఉంటే కనుక ఫైర్ జరిగినప్పుడు అది చుట్టూగా స్ప్రే చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా మంటలు వ్యాపించడం చాలా ఆగిపోతుంది, పరిణామం చాలా తక్కువ అవుతుంది. కాబట్టి సేఫ్టీ మెజర్మెంట్స్ ఇప్పటికైనా పాటించాలి. ఎవరైనా కానీ ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ఎవరైనా కూడా భద్రతా ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డ్రైవర్లు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల కూడా చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా బస్సులను నడిపి ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాల్సినటువంటి బాధ్యత డ్రైవర్లపైన ఉంటుంది. కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ జోలి కూడా వెళ్లకుండా డ్రైవర్లు అప్రమత్తంగా జాగ్రత్తగా నడపాల్సినటువంటి అవసరం ఉందంటున్నారు. ముఖ్యంగా ఈ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో దీనిపైన సంబంధించి ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దీనిపైన దర్యాప్తు చేయాలని చెప్పేసి అని కూడా భద్రతా ప్రమాణాలపైన ఒక ఎంక్వైరీ చేయాలన్నట్టుగా కూడా ప్రధానమంత్రికి ఆయన ఒక లేఖ రాసినట్టుగా తెలిపారు. అదేవిధంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కూడా త్వరలో ఆయన కలుస్తానని చెప్తున్నారు. కలిసిన తర్వాత మంత్రితో కూడా చర్చించి ఎలాంటి ప్రమాణాలు పాటించాలా, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశం పైన కూడా నితిన్ గడ్కరీతో కూడా భేటీ అయ్యి పూర్తిస్థాయిలో ఈ అంశంపైన చర్చిస్తానంటున్నారు. అంటే గతంలో అంటే మరొకసారి ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదాలు ఇంత ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి అంటే కనుక పూర్తి స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశం పైన కూడా నేను కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తానని చెప్పేసి అని కూడా TG Bharat తెలిపారు.